సోదర భావాన్ని ప్రతీకగా ప్రతి ఏటా జరుపుకునే పండుగ రక్షాబంధన్ అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మెదక్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో బాలసదనం బాలికలు సుమారు 16 మంది జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాహుల్ రాజ్ మాట్లాడుతూ, సోదర భావాన్ని ప్రతీకగా ప్రతి ఏటా జరుపుకునే రక్షాబంధన్ రాఖీ పండుగ అని అన్నారు. రాఖీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని జిల్లా ప్రజలు కలెక్టర్ రాహుల్ రాజ్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ రాఖీ పండుగను సౌహృదమాతం మానవత్వంతో విరసిల్లేలా ఆనందోత్సవాలలో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ మేరకు కలెక్టర్ తమ సోదరిమణులకు ఏ ఆపద రాకుండా ఎల్లవేళలా అండగా నిలబడతామని సోదరులు భరోసా అందించడం ఈ పండుగ యొక్క విశిష్టత అని గుర్తు చేశారు. అంతేకాకుండా అక్కా చెల్లెళ్ళు రక్ష తమ గురుతర బాధ్యత అని రక్షాబంధన్ కర్తవ్యాన్ని గుర్తు చేస్తుందన్నారు. సోదర భావంతో పెను ప్రేమ అనురాగాలతో ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి నాడు రాఖీ పండుగ వస్తుందని, రాఖీ కట్టుకుంటూ జరుపుకునే ఈ వేడుక భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ఔన్నత్యాన్ని యావత్ ప్రపంచాన్ని చాటుతుందని, రాఖీ పౌర్ణమి వేడుకలు ప్రజలు మధ్య ఆత్మీయతను మరింత పెంపొందించాలని ఆయన ఆకాంక్షించారు. రాహుల్ రాజ్ ఆడపడుచులకు, అక్క చెల్లె అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెళ్లకు ప్రతి ఒక్కరికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు.